ఏంట్రా బాబు ఈ క్రైస్తవులు అంత మాటలు ప్రేయరు ప్రేయర్ అని తినేస్తారా బాబు. ఇప్పుడు చూడు ఇన్ని డబ్బులు వచ్చినాయి, చర్చి మానేయడం వల్ల ఇన్ని డబ్బులు వచ్చినాయి. దీంతో నేను తాగుతాను, తింటాను, ఇంకా సినిమాకి వెళ్తాను. కానీ నా ఫ్రెండ్స్ ఎప్పుడు నాతోనే వస్తారా బాబు, ఎప్పుడు నాతోనే తిరుగుతారా బాబు. ఇప్పుడు నుంచి నా చర్చికి నా ఫ్రెండ్స్కి కట్. ఇప్పుడు నేను ఎంచక్కా సినిమాకి వెళ్తాను, తాగుతాను, తింటాను.
వాళ్ళ కాడ చాలా డబ్బులు ఉంది, పోయి కొట్టేద్దాం పద.
యేసు రక్షించు, యేసు రక్షించు, యేసు రక్షించు, యేసు రక్షించు.
అయ్యయ్యో, ఎవరో పడిపోయినట్టున్నారే. అయ్యో, ఇతనా చర్చికి వచ్చి కూడా చాలా రోజులు మానేశాడు, తిరుగుతా ఉన్నాడు తాగేసి. ఎట్టన పోని మనకెందుకులే.
అక్కడ ఎవరో పడిపోయినట్టున్నారా, పద హెల్ప్ చేద్దాం.
ఏ వీడికి చాలా దెబ్బలు తగిలాయి, మనం హెల్ప్ చేస్తే మన మీద వస్తే మధ్యలో చనిపోతాడు రా, వెళ్దాం పద.
ఎవరో పడిపోయి ఉన్నారే, బాగా గాయాలు కూడా జరిగినాయి. ముందు గాయాలు స్వస్థపరుస్తాం. ఏం కాదు, యేసయ్య రక్షిస్తాడు. నేను యేసయ్యని నమ్ముకున్నాను.
మీరు యేసయ్యని నమ్ముకున్నారా? నేను నమ్ముకుని చర్చిని మానేశాను.
ఎవరండి మీరు?
ఇతను రోడ్డు దగ్గర పడిపోయారు, మీ ఆశ్రమంలో చూడిస్తారా?
సరే.
ఇతనికి కావాల్సిన వైద్యం చేయండి. ఎన్ని రోజులు ఉంచుతారో అన్ని రోజులు ఉంచండి. ఇదిగో మీకు అడ్వాన్స్ ఇస్తున్నాను. మీకు ఇంకా డబ్బులు కావాలంటే మీకు మళ్ళీ ఇస్తాను. మీటింగ్ ఉంది, వెళ్తాను.
సరే వెళ్ళండి.
దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఇప్పటి నుంచి నేను చర్చి మానేయను, చర్చికి రోజు వెళ్తాను, దేవునికి మంచి శిష్యుడిగా అవుతాను, మహిమకరంగా దీవిస్తాను.